తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదినోత్సవం సందర్భంగా బడంగ్పేట్ కార్పొరేషన్ అధ్యక్షుడు రామిడి రామిరెడ్డి ఆధ్వర్యంలో బడంగ్పేట్ రస్తాలో పార్టీ నేతలు, కార్యకర్తలతో కలిసి కేక్ కట్ చేసి తెలంగాణ ప్రజలందరూ మళ్లీ కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారని, కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజలు విరక్తి చెందారని తెలిపారు. తెలంగాణ ప్రజలను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దోచుకు తింటుందని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయకుండా డైవర్షన్ పాలిటిక్స్ నడిపిస్తూ పబ్బం గడుపుతున్నారని విమర్శలు గుప్పించారు. దేశంలో ఎక్కడా లేని సంక్షేమం, అభివృద్ధి ఫలాలను గత 10 సంవత్సరాల్లో కేసీఆర్ తీసుకొచ్చారని, ప్రజలు ఇప్పటికీ వాటిని గుర్తుపెట్టుకున్నారని ఆనందం వ్యక్తం చేశారు. భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకి ప్రజల నుండి తగిన గుణపాఠం తప్పదని హెచ్చరించారు. భవిష్యత్తు మొత్తం బీఆర్ఎస్ పార్టీదేనని ధీమా వ్యక్తపరిచారు.
కేసీఆర్ పుట్టారింక తనలా ఎవరు? అదృష్టమే మన అందరిది, కళ్ళార చూశాము ఈ మనిషిని. మునుముందు తరములు దైవమని ఆరాధించే మనిషిని. రాజకీయ కోణం ఎందుకన్నా అతడు రాజ్యాన్ని తెచ్చిన వీరుడని. తెలంగాణ కేసీఆర్ మన కేసీఆరే తెలంగాణ.
కొన్నినాళ్ళే ఉంటాయి పార్టీలు పదవులు.
గౌరవ తెలంగాణ ముద్దుబిడ్డ, మన గౌరవ మొదటి ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రానికి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి 71వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన కేసీఆర్ గారు 14 సంవత్సరాలు ఉద్యమం చేసి తెలంగాణను సాధించినటువంటి తెలంగాణ స్వతంత్ర యోధుడిగా, తెలంగాణ జాతిపితగా, తెలంగాణని సాధించినటువంటి మహనీయునిగా, ఈరోజు గొప్ప నాయకునిగా, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి పెట్టినటువంటి పెద్ద నాయకునిగా ఈరోజు తెలంగాణలో ఇలా పెద్ద జాతిపిత అనే పిలువబడే మన చంద్రశేఖరరావు గారి 71వ జన్మదిన సందర్భంగా ఇవాళ బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యం లోపట ఈరోజు ఆయన జన్మదిన వేడుకలను బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా జరుపుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మాజీ కార్పొరేటర్లు, ప్రజా ప్రతినిధులు, అదే విధంగా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమము విజయవంతం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నిజంగా మన తెలంగాణలో ఇవాళ మన కేసీఆర్ గారు సాధించినటువంటి విజయాలను ఎన్నో ఉన్నాయని చెప్పక తప్పదు. ఈ రోజు ఇంత సంతోషంగా తెలంగాణ రాష్ట్రంలో జీవిస్తున్నామంటే నిజంగా తెలంగాణ సాధించినటువంటి తెలంగాణ స్వాతంత్రం తెచ్చినటువంటి పెద్ద గొప్ప నాయకుడు మన కేసీఆర్ గారు. ఎన్నో ప్రాజెక్టులు సాధించి ఇలా పేదలకు ఎన్నో సంక్షేమ పథకాలు తెచ్చి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదములో 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఎంతో ముందుంచినటువంటి నాయకుడు. ఈరోజు పక్కతో పడుతున్నటువంటి నిధులని ఈరోజు తెలంగాణ సాధించి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసమే సాధించి ఈరోజు తెలంగాణని ముందుంచి రాష్ట్ర దేశంలోనే ముందు వరుసలో ఉంచే నాయకుడిగా మిగిలిపోయినటువంటి మన పెద్ద నాయకుడు, మన గొప్ప నాయకుడు, మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు అధికారం కోల్పోయిన తర్వాత, ఈరోజు ఈ రాష్ట్రంలో అధికారం కోల్పోయిన తర్వాత, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో వాగ్దానాలు చేసి 6 గ్యారంటీలు, 420 హామీలను ఇచ్చిన తర్వాత ఈరోజు ప్రజలకు ఏ హామీ కూడా, ఏ ఒక్క గ్యారంటీ కూడా నెరవేర్చని స్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. ఏమని అడిగితే ఖజానా లేదు, ఖజానా ఖాళీ అయింది, ట్యాక్సీలు కట్టని డబ్బులు ఒక రూపాయి కూడా లేదు. ఇలా ప్రభుత్వం దివాలా తీసే స్థితిలో ఉంది. అసలు ఈ 3.5 సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అసలు ఏం చేస్తాడో అని ప్రజలు భయపడతా ఉన్నారు. మళ్ళీ రావాలి, కేసీఆరే కావాలి, మరొకసారి ఈ రాష్ట్రాన్ని కాపాడాలంటే గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారే రావాలని చెప్పి ప్రజలు కోరుకుంటా ఉన్నారు. అలాంటి గొప్ప నాయకుడు, అలాంటి నాయకుని జన్మదినాలు ఇవాళ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క నియోజకవర్గంలో, పట్టణాల్లో, గ్రామాల్లో, వీధులలో ప్రతి ఒక్క జరుపుకుంటా ఉన్నారు. ఈ రోజు ప్రజలు మరొకసారి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ రావాలని చెప్పి ఇలా కాంగ్రెస్ నాయకులు చెప్తా ఉన్నారు. తొక్కుకుంటా ఇలా తొక్కుకుంటా లేసుకుంటా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చినటువంటి రేవంత్ రెడ్డి అంటున్నాడు. రేవంత్ రెడ్డి తొక్కుకుంటా రాలే, ఇలా తొక్కుకుంటా ఇవాళ రాష్ట్రాన్ని డెవలప్ చేస్తలేడు. తొక్కుకుంటా ఆయన ఏం చేస్తుండంటే వాళ్ళ కుటుంబాన్ని ఆర్థికంగా వనరులు సమకూర్చుకుంటుండు, ఆయన కుటుంబం బలోపేతనం చేసుకుంటుండు. ఈరోజు ఎన్నో వనరులు ఆయన కుటుంబ సంతోషం కోసం, ఆయన కుటుంబం బాగు కోసం, ఆయన కుటుంబం బాగుపడే కోసం ఎన్నో అవినీతి పనులు చేస్తా ఉన్నాడు. ఎన్నో లక్షల కోట్ల అవినీతి చేస్తా ఉన్నాడు. ఈ రోజు వాళ్ళు అన్నదమ్ములు, వాళ్ళ కుటుంబము ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి చీడపురుగులా మిగిలిపోయారు. ఈ రాష్ట్రాన్ని దరిద్ర స్థితిలో ముందుకు తీసుకుపోయే పరిస్థితి ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఇలా ఈ రోజు ఈ యొక్క రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎప్పుడు తిరిగా ఈడుతుందో అని చెప్పి ఈ ప్రజలు కోరుకుంటా ఉన్నారు. మరొకసారి ఈ కేసీఆర్ గారు రావాలి, మరొకసారి ఈ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం రావాలి, కేసీఆర్ గారు మరొకసారి ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటా ఉన్నారు. అందరూ కూడా ప్రజలు ఆలోచిస్తా ఉన్నారు. ఈరోజు ఎన్నో సంక్షేమ పథకాలు సాధించినటువంటి ఏకైక నాయకుడు మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అని చెప్పి చెప్పవలసిన అవసరం ఎంత ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ.
తెలంగాణ రాజ్య సాధించినటువంటి మహనీయుని యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షుడు రామిరెడ్డి గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాజీ ప్రజాప్రతినిధులు, తెలంగాణ ఏదైతే మన బడంగ్పేట సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు ఎన్నో త్యాగాలను చేసినటువంటి సాధించినటువంటి తెలంగాణ కేసీఆర్ గారు బర్త్డే అనగానే ప్రతి ఒక్క కార్యకర్త కూడా అందరూ కూడా చురుకుగా పాల్గొనడం జరిగింది. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి ఏదైతే ఎలక్షన్ లో ఏదైతే 6 గ్యారంటీలు ఇచ్చిండ్రో 420 అన్నట్టుగా 420 గానే ఉన్న మిగిలిపోయింది వాళ్ళది. అయితే ఏంటంటే కేసీఆర్ గారు ఏదైతే సంక్షేమ పథకాలు పెట్టిర్రో, దళిత బంధు కానివ్వండి, మైనార్టీ బంధు కానివ్వండి, బీసీ బంధు కానివ్వండి, అన్ని వర్గాలకు చేసేటువంటి మేలును ఈ యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళకంటే రెట్టింపు ఇస్తా అని చెప్పేసి వాగ్దానాలు చేసి ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత అందరి కాల తంతున్నారు. కాబట్టి ఖచ్చితంగా రేపు రాబోయే ఎలక్షన్లలో, ఎందుకంటే ప్రతి ఒక్క వాడ, ప్రతి ఒక్క గ్రామాన, ప్రతి ఒక్క జిల్లా నుంచి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ కేసీఆర్ గారిని కోరుకుంటా ఉన్నారు. కేసీఆర్ గారు రావాలి, మా యొక్క ప్రజలందరూ కూడా తను ఇచ్చిన కార్యక్రమాన్ని కూడా మళ్ళీ కొనసాగించాలని చెప్పేసి అందరూ ప్రతి ఒక్కరు కోరుకుంటా ఉన్నారు. కానీ ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము ప్రతి ఒక్కరు కూడా దోచుకోవడం దాచుకోవడం తప్ప ప్రజలను పట్టించుకోవడం పక్షాన్ని పోతలేరు. కాబట్టి వాళ్ళకు తగిన బుద్ధి చెప్తారని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమం సందర్భంగా అందరూ కూడా కోరుకుంటున్నాను. అయితే ఏదైతే ఈ రోజు పొద్దున జరిగిన సంఘటన, ఈ రోజు మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు బర్త్డే పురస్కరించుకొని ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తే ఈ కార్యక్రమంలో కట్టిన ఫ్లెక్సీలు కానీ జెండాలు కానీ ఇవన్నీ కూడా కమిషనర్ గారు ఎవరికి లొంగి ఎవరికి తొత్తులై పనిచేస్తున్నారో ప్రశ్నిస్తున్న మీ ద్వారా పొద్దున్నే అందరూ కూడా స్టాఫ్ కు ఫోన్ చేసి ఈ అన్ని జెండాలు తీసేయాలని, అంటే ఏ ఏ రాజ్య ఏ చట్టంలో ఉన్నదో ఒక కార్యక్రమం చేసినప్పుడు ఫ్లెక్సీలు కట్టినప్పుడు ఒక రోజు ముందు ఒక రోజు వస్తారు, 3 రోజులు కానీ మినిమం ఉండాలి. అది ఒకసారి చూసుకోవాలి మీరు కూడా. అంటే ఇలా భయభ్రాంతులకు గురి చేసి అధికారులు ప్రజాప్రతినిధుల అధికారులను భయపట్టించి ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి మీకు కూడా తగిన మూల్యం చెల్లించుకోవాలి తప్పదు అధికారులు. ఎందుకంటే అధికారులు ఉన్నారని చెప్పేసి ఏదో అనుకుంటున్నారు, రేపు అధికారం తర్వాత ఇంకో ప్రభుత్వాలు మారుతాయి, ఆ తర్వాత మీరు సమాధానం చెప్పవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇకనైనా ఏదైనా చట్టంలో ఏవైతే మనకు అంబేద్కర్ గారు కల్పించినటువంటి చట్టంలో ఉన్నదో దాన్ని అనుసరించవలసిన అవసరం ఉందని చెప్పి, ఎందుకంటే రాజకీయ పార్టీలు వస్తుంటాయి పోతుంటాయి, కావున అధికారులు సమాలోచన చేసి చర్యలు తీసుకునేటప్పుడు అసలు ఒకసారి పునరాలోచన చేసుకోవాలని చెప్పేసి మీకు మీ ద్వారా తెలియజేస్తూ, గతం ఇక ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలకు పూనుకోవద్దని చెప్పేసి మా అందరి తరఫున బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది, మీకు తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ.